ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
గగనము చీల్చుకొని యేసు గనులను తీసుకొని వేలాది దూతలతో భూమికి వేగమే రానుండే, వేగమే రానుండే. పరలోక పెద్దలతో పరివారముతో కదలి, పరలోక పెద్దలతో పరివారముతో కదలి, దరసంగా వధువునకై, దరసంగా వధువునకై తరలెను వరుడదిగో, తరలెను వరుడదిగో. గగనము చీల్చుకొని యేసు గనులను తీసుకొని వేలాది దూతలతో భూమికి వేగమే రానుండే, వేగమే రానుండే. మొదటగను గొర్రెగను ముదమారగవచ్చేను, మొదటగను గొర్రెగను ముదమారగవచ్చేను, కొదమా సింహపురీతి, కొదమా సింహపురీతి కదలెను గర్జనతో, కదలెను గర్జనతో. గగనము చీల్చుకొని యేసు గనులను తీసుకొని వేలాది దూతలతో భూమికి వేగమే రానుండే, వేగమే రానుండే.
ప్రియులారా, ప్రభు పేరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం. దేవుడు మిమ్ములను బహుగా దీవించునుగాక. మంచిదండి, క్షేమంగా ఉన్నారు కదా. ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన దైవ వాక్యాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి దేవుని యొక్క వాక్యాన్ని యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. మృతులైన నీవారు బ్రతుకుదురు, నా వారి శవములు సజీవములగును. మొదటి మాట, మృతులైన నీవారు బ్రతుకుదురు. ప్రియులారా, ఈవేళ మన యొక్క అంశము కూడా మృతులను బ్రతికించుట, మృతులను బ్రతికించుట. దేవుని యొక్క వాక్యము మృతులు అనగా చనిపోయినటువంటి వారు, జీవాన్ని కోల్పోయినటువంటి వారు. నరుని యొక్క ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ప్రసంగి పన్నెండవ అధ్యాయములో దేవుని వాక్యం అంటుంది, ఈ యొక్క శరీరము మన్నయి ఉన్నది కాబట్టి వెనకటి వలె అది మంటికి చేరుతుంది. మరి ఆత్మ దయచేసిన దేవుని దగ్గరకు చేరుతా ఉన్నది. అంటే దేవుడు మానవునిలో ఉంచినటువంటి దైవాత్మ ఎప్పుడైతే మనలో నుంచి వెడలిపోతాదో మానవుడు మరణించాడు అనే రుజువు. కానీ ఈవేళ దేవుని యొక్క వాక్యము అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని ఇస్తా ఉన్నది. ఆ మాటలు మృతులను బ్రతికించుట. ఒకవేళ మానవుడు మరణశయ్య మీద ఉండవచ్చు, రెండు కిడ్నీస్ పాడైపోయే అనొచ్చు, లేకుంటే బైపాస్ సర్జరీ జరిగి ఉండవచ్చు, లేక ఇక చనిపోతాడు అవర్స్లో అని చెప్పవచ్చు. అటువంటి వారికి ఈ యొక్క వైద్య విజ్ఞాన శాస్త్రములో వారు మంచి మంచి ఔషధాలు ఇచ్చి వారి యొక్క ఆరోగ్యాన్ని కాపాడవచ్చు, నో డౌట్.
కానీ బ్రతికినటువంటి వారిని వారికి కలిగినటువంటి బలహీనతల నుండి తప్పించటానికి ఒకవేళ అవకాశం ఉంది తప్ప చనిపోయినటువంటి వారిని బ్రతికించగలిగిన అవకాశము వైద్య శాస్త్రానికి లేదు. మానవునికి ఏది అసాధ్యమో దేవునికి అది సాధ్యము. కాబట్టి ఇవాళ దేవుని యొక్క వాక్యం అంటుంది, మృతులను బ్రతికించుట, మృతులను బ్రతికించేవాడు. అందుకనే దేవుని యొక్క వాక్యం అంటుంది, మృతులైన నీ వారు బ్రతుకుదురు, నా వారి శవములు సజీవములగును. శవము అనగా డెడ్ బాడీ, అది ఎవరికి పనికిరాదు. అది తిరిగి లోక సంబంధమైనటువంటి జీవితంలో మరలా బ్రతకవలసిన పరిస్థితి కలుగదు. కానీ దైవవాక్యము అంటూ ఉన్నది, మృతులైన నీ వారు బ్రతుకుతారు, నా వారి శవములు సజీవములగును. ఇది ఎవరి వలన సాధ్యమో అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవుని యొక్క వాక్యము ఇక్కడ సెలవిస్తూ ఉంటూ ఉన్నది ప్రియులారా. రోమపత్రిక నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనములో మృతులను సజీవులుగా చేయువాడు ఆయనే. మృతులను సజీవులుగా, చనిపోయిన వారిని, శవములను తిరిగి బ్రతికించగలిగిన వాడు దేవుడే. దేవుని యొక్క వాక్యములో ఒక సవాలుతో కూడిన మాట ఉన్నది. ఎనభై తొమ్మిదవ సంకీర్తన నలభై ఎనిమిదవ వచనములో, మరణమును చూడక బ్రతుకు నరుడు ఎవడు? అవునండి, పుట్టుట గిట్టుట కొరకే. మరి అటువంటప్పుడు మరణించినటువంటి వ్యక్తిని ఏ ఒక వ్యక్తి అయినా భూలోకములో బ్రతికించగలడా? బ్రతికించలేరు. కానీ దైవవాక్యం అంటుంది, బ్రతికించేవాడు ఉన్నాడు, ఆయనే పునరుద్ధానుడైన క్రీస్తు. దేవుని యొక్క వాక్యము అంటున్నది నూట పదహారవ కీర్తన పదిహేనవ వచనములో చూస్తే, యెహోవా భక్తుల మరణమైన దృష్టికి విలువ కలిగినది. ప్రకటన పద్నాలుగు పదమూడులో అంటున్న మాట, ప్రభువునందు మృతి నొందినటువంటి మృతులు ధన్యులు. అంటే తప్పనిసరిగా మరణము ఉన్నది. మానవుడు మృతి చెందుతూ ఉంటాడు. మరణము నుండి ఎవరు తప్పించుకోలేరు. మృతినందించేవాడు ఆయనే.
అయితే మృతి నొందిన వారిని కూడా సజీవులుగా చేయవాడు కూడా ఆయనే. అందుకని యోహాను సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో దైవవాక్యం అంటుంది, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచేవాడు చనిపోయిన బ్రతుకును, బ్రతికిన యందు విశ్వాసముంచేవాడు మరి ఎన్నటికీ కూడా చనిపోడు. కాబట్టి ఒకవేళ ఎంత పేషెంట్గా సిక్ అయిపోయినా, సంవత్సరాల తరబడి మంచం మీద ఉన్న బ్రతకడు అన్నటువంటి వ్యక్తికి ఒకవేళ వైద్యశాస్త్రం తను బ్రతికించటానికంటే స్వస్థపరచటానికి అవకాశాలు ఉన్నాయి. కానీ డెడ్ బాడీ, చనిపోయాడు, ఈ శవాన్ని తీసుకుపోండి అని చెప్పినప్పుడు వారిని బ్రతికించే శక్తి ఏ శాస్త్రానికి లేదు. కానీ పునరుద్ధానుడైనటువంటి క్రీస్తు ప్రభు ఆయనే మృతులను బ్రతికించేవాడు. ఇక్కడ నా వారి శవములను సజీవులుగా చేయవాడు. ఆయన యందు విశ్వాసముంచుదాం. మానవ జీవితాల్లో మనము ఎప్పుడైతే మన విశ్వాసాన్ని కోల్పోతున్నామో మనము కూడా మృతులమే. అందుకని బ్రతికి ఉన్నటువంటి వ్యక్తుల కొరకు ప్రభు అంటాడు, మృతులు తమ మృతులను పాతి పెట్టుకొనినేమో. కాబట్టి ప్రాతకాల ఆరాధనలో ప్రభు ఆయన చనిపోయిన వారిని బ్రతికించే దేవుడు. ఉదాహరణ లాజరు సమాధిలో ఉన్నాడు. నాలుగవ దినాన్ని వచ్చి లాజరు బయటికి రమ్మన్నప్పుడు త్రుళ్ళిపడి లేచి వచ్చాడు. అందుకని దేవుని వాక్యం అంటే, మృతులైన నీ వారు బ్రతుకుతారు, నా వారి శవములు సజీవములు. ఈవేళ వాక్యాంశము మృతులను బ్రతికించేవాడు. ఆయన యందు విశ్వసించిన వారిని ఆయన తిరిగి లేపగలిగిన శక్తిమంతుడు. అట్టి కృప పొందటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీవిచ్చిన వాక్యాన్ని దీవించండి. మృతులైన వారిని బ్రతికించే శక్తివంతుడవు నాయన. నా వారి శవాలు సజీవములు అని నీ వాక్యం, సజీవులుగా చేయవాడవు నాయన, మృతుల నుంచి వాడవు నీవే. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి నాయన. ఉద్యోగ ప్రయత్నంలోని బిడ్డలకు తోడుగా ఉండండి, ఇంటర్వ్యూస్లోని బిడ్డలకు తోడుగా ఉండండి, వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడ్డలకు తోడుగా ఉండండి. చల్లటి వాతావరణాన్ని కలుగు చేయండి. యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయి.
మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము. శోధనలోని తేక కీడును తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.